మాకు విద్యాబుద్ధులు నేర్పి తమ అభ్యున్నతికి బాటలు వేసిన పాఠశాలకు తమ వంతుగా ఏదో ఒకటి చేయాలని నిర్ణయం తీసుకున్నామని, అందులో భాగంగా నేడు ఓ తరగతి గదిని నిర్మించి ఇచ్చామని 2002-2003 బ్యాచ్ 10వ తరగతి పూర్వ విద్యార్థులు తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవి గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి పూర్వ విద్యార్థులు తమ సొంత ఖర్చులతో నిర్మించిన తరగతి గదిని పాఠశాల అధ్యాపకులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా పాఠశాలకు విచ్చేసిన పూర్వ విద్యార్థులకు ప్రస్తుతం పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు ఘనస్వాగతం పలికారు. పాఠశాల ఆవరణలోని సరస్వతీదేవి విగ్రహానికి పూజలు చేసిన అనంతరం రెండు తరగతులలో ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బ్రహ్మదేవి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 2002-2003 సంవత్సరంలో 10 పూర్తి చేశామని, అయితే ఇటీవల పాఠశాలలో జరిగిన పూర్వ విద్యార్థుల సమ్మేళనం కార్యక్రమంలో పాఠశాల అభివృద్ధి కోసం సహకరిస్తామని మాట ఇవ్వడం జరిగిందన్నారు. అందులో భాగంగా ఓ తరగతి గదిని నిర్మించి ఇచ్చామని వారు తెలిపారు. అనంతరం పాఠశాల సిబ్బంది జ్ఞాపికలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయురాలు తన్య, 2002-2003 బ్యాచ్ పూర్వ విద్యార్థులు గౌస్ బాషా, విజిత, మహేంద్ర, వివేక్, శోభన్, రాజేష్, శ్రీను, మాలతి తదితరులు పాల్గొన్నారు.
హెచ్ఎం గారిని. ఈ పాఠశాలకు జూన్లో ట్రాన్స్ఫర్లో వచ్చాను. ఇక్కడ పరిస్థితిని చూసిన వెంటనే నాకు చాలా బాధగా అనిపించింది. 3వ తరగతి నుంచి 12వ తరగతి వరకు, సీనియర్ ఇంటర్ వరకు ఉంది. తరగతి గదులైతే లేవు. చెట్ల కింద కూర్చొని విద్యార్థులు విద్యను అభ్యసించడం చాలా కష్టమైన పని అనిపించింది. కనీసం బ్లాక్ బోర్డ్ లేకుండా ఉన్నాయి క్లాస్ రూమ్స్. చాలా బాధ అనిపించింది. అందరినీ ఏం చేయాలి అని ఒక 2 నెలలు మాత్రం చాలా బాధపడ్డాను. సరే, ఏదో ఒక డెసిషన్ తీసుకొని ఏదో చేయాలి అని ముందుకొచ్చాను. 1-2 సార్లు మా స్కూల్లో మేడం ఉన్నారు, లతా మేడం, ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. లతా మేడం గారు నాతో పాటే ఈ స్కూల్కి వచ్చారు. మేడం, ఎవరు ఏమీ అనుకోనంటే నేను ఒక రూమ్ ఇస్తాను మేడం పాఠశాలకు అని అన్నారు మేడము. ఓకే మేడం, ఎవరు ఏమీ అనరు, ఏదైనా ప్రాబ్లం వచ్చినా నేనున్నాను, నా తర్వాతే మీ దగ్గరకు వస్తుంది, కాబట్టి మీరు రూమ్ని ప్రొవైడ్ చేయొచ్చు తరగతి గదిని అని చెప్పాను. మేడం ఆ విధంగా ముందుకొచ్చారు. నెక్స్ట్ దసరా హాలిడేస్లో 2002-3 విద్యా సంవత్సరంలో 10వ తరగతి పాస్ అయిన విద్యార్థులు గెట్ టుగెదర్ ఏర్పాటు చేసుకోవాలని ప్లానింగ్లో ఉన్నారు. ఈ బ్యాచ్కి సంబంధించినటువంటి స్వాతి అనే విద్యార్థి గెజిటెడ్ ఆఫీసర్ సైన్ కోసం పాఠశాలకు వచ్చారు. అప్పుడు ఆ అమ్మాయితో నేను మాట్లాడడం జరిగింది. మా బ్యాచ్లో వాళ్ళు ఉన్నాం మేడం, మేము మా చదువుకున్న పాఠశాలకి ఖచ్చితంగా హెల్ప్ చేస్తాము, మా స్కూల్ డెవలప్మెంట్ మేము భాగం అవుతాము, మా స్కూల్ డెవలప్మెంట్లో మేము కూడా భాగస్వాములం అవుతాము అని ఆ అమ్మాయి ఒక భరోసా ఇచ్చింది. వెంటనే వీళ్ళందరికీ, మిగతా వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేసి వాళ్ళందరూ గెట్ టుగెదర్కి వచ్చిన తర్వాత మళ్ళీ కూడా వాళ్ళందరితో కలిసి నేను మాట్లాడాను. మీరు ఒక తరగతి గదిని ఇవ్వడమే కాకుండా ప్రతి సంవత్సరము కూడా స్కూల్లో జరిగే యాక్టివిటీస్కి మీరు ఆర్థికంగా సహకరించవలనని అడిగినప్పుడు వాళ్ళందరూ కూడా హార్ట్ఫుల్గా ఒప్పుకున్నారు, చక్కగా ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు. దానిలో భాగంగానే ఈ సంవత్సరము రిపబ్లిక్ డే దినోత్సవానికి వివేక్ అనే విద్యార్థి తగిన ఆర్థిక సహాయం అందించడానికి ముందుకొచ్చారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా మా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
భాష మేము 2002-2003లో ఇక్కడ 10th complete చేయడం జరిగింది. ఇటీవల మేము ఒక చిన్న కార్యక్రమం గెట్ టుగెదర్ ఏర్పాటు చేసుకొని ఇక్కడ మీట్ అయిన తర్వాత మా హెచ్ఎం గారు వచ్చి మా స్కూల్ తరఫున ఏదైనా రూము ఏర్పాటు చేయమని కోరడం జరిగింది. అప్పుడు మేమందరం కూడా మాట్లాడుకొని ఈ అయిన గెట్ టుగెదర్ అయిన శుభ సందర్భంగా మేమందరం కూడా మాట్లాడుకొని తలా కొద్దిగా అమౌంట్ వేసుకొని ఒక రూము ఏర్పాటు చేసి దాన్ని కట్టించి ఈరోజు మన హెచ్ఎం గారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే బయట ఎక్కడెక్కడో ఉండేసి మన ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటాము. మన స్కూల్ ఇక్కడ చదివిన దానికోసం ఇక్కడ గ్యాదర్ అయ్యి మేము ఒక యూనిటీగా ఉండి మేమందరూ బయట ఉండేవాళ్ళు కూడా చాలామంది మా ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా తలా కొద్దిగా అమౌంట్ వేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. వీళ్ళందరికీ మా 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 అందరి తరపున మా ఫ్రెండ్స్ అందరికీ కూడా ఇక్కడ రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, born baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే. Gents branded readymades buy 2 get 1, buy 2 get 2. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road.